రెండు ప్రభుత్వ బస్సులు ఎదురెదురుగా ఢీకొని ప్రాణనష్టం సంభవించగా అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. 2025 నవంబర్ 30 సాయంత్రం శివగంగా జిల్లాలోని తిరుప్పత్తూరు కారైక్కుడి మార్గంలో రెండు ప్రభుత్వ బస్సులు ముఖాముఖిగా ఢీకొన్నాయి. ఈ విషాదంలో 11 మంది ప్రాణాలు కోల్పోయి మరో 50కి పైగా ప్రయాణికులు వివిధ స్థాయిలో గాయాలు పొందారు. ప్రమాదం జరిగిన వెంటనే సహాయక సిబ్బంది చేరుకుని గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రులకి తరలించి చికిత్సని ప్రారంభించారు. కంగాయాం కరైకూడి మార్గంలో వస్తున్న ఒక బస్సు, కరైకూడి డిండిగుల్ వైపు వెళ్తున్న మరొక ప్రభుత్వ బస్సు సాయంత్రం సుమారు 5 గంటల సమయంలో వివేకానంద పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో ఎదురెదురుగా ఢీకొన్నాయని అధికారులు తెలిపారు. రహదారి ఈ భాగంలో ఎటువంటి మలుపులు లేకపోవడంతో రెండు వాహనాలు నేరుగా ఢీకొన్నట్లు ప్రాథమిక నివేదికలు సూచిస్తున్నాయి. ఘటనలో 8 మంది అక్కడికక్కడే మరణించగా మరొక ముగ్గురు తీవ్ర గాయాలతో తిరుపత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మృతి చెందారు. గాయపడిన వారిని కరైక్కుడి, తిరుపత్తూరు, శివగంగా ఆసుపత్రులకు తరలించారు. మొత్తం 64 మంది చికిత్స పొందగా 33 మందిని ఆసుపత్రిలో కొనసాగించిన చికిత్సని అందిస్తున్నారు. మిగతావారు ప్రాథమిక వైద్యం తరువాత ఇంటికి తరలించబడ్డారు. ప్రాథమిక విచారణలో డ్రైవర్ అలసట లేదా దారి తప్పిన కారణాల వల్లే ఈ ఢీకొట్టుకోవడం జరిగి ఉంటుంది అని పరిశీలిస్తున్నారు. ఆ వివరాలను సేకరించేందుకు ట్రిప్ రికార్డులు, సిబ్బంది సమాచారం, ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు అధికారులు పరిశీలిస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. 2025 నవంబర్ నెలలో రాష్ట్రంలో వరుసగా చోటు చేసుకున్న బస్సు ప్రమాదాలు ప్రజల్లో తీవ్ర ఆందోళనను కలిగించాయి. ఒకే వారం వ్యవధిలో సంభవించిన ఈ రెండు విషాదాలు రహదారి భద్రతపై వ్యవస్థపరమైన చర్యలు ఎంత కీలకమో మళ్లీ స్పష్టం చేశాయి. అదే సమయంలో అంతకు ముందు వారం తేన్కాసి జిల్లాలో రెండు ప్రైవేటు బస్సులు ఎదురెదురుగా ఢీకొని కనీసం 6 ప్రాణాలు కోల్పోయిన ఘటనపై కూడా అప్పటి నుంచి ఈ చర్చ కొనసాగుతూ ఉంది. ఈ రెండు సంఘటనలు కలిపి చూసినప్పుడు రహదారుల స్థితి, వాహనాల నిర్వహణ, ఇంకా డ్రైవర్ల బాధ్యతాయుత ప్రవర్తనపై మరింత గట్టి పర్యవేక్షణ అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. ఇటీవల రోజుల్లో ముఖ్యంగా పశ్చిమ జిల్లా రహదారుల ప్రమాదాల సంఖ్య పెరుగుతూ ఉండడం, రాష్ట్ర వ్యాప్తంగా కీలక మార్గాలపై నియంత్రణ, తనిఖీలు, భద్రతా ప్రమాణాలు వీటి అమలు మరింత బలపడాల్సిన అవసరం ఉందని స్పష్టం తెలియజేస్తోంది.
ప్రమాదం తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మరణించిన వారి కుటుంబాలకు 3 లక్షల ఎక్స్గ్రేషియాని ప్రకటించారు. తీవ్రంగా గాయపడిన వారికి 1 లక్ష, అలాగే స్వల్పమైన గాయాలతో బయటపడిన వారికి 50,000 ఆర్థిక సహాయాన్ని అందించనున్నట్లు అధికారులు తెలిపారు. బాధితుల కుటుంబాలకు తక్షణ సహాయం చేసేందుకు జిల్లా కలెక్టర్ మరియు సంబంధిత మంత్రులు వెంటనే ఘటనా స్థలానికి వెళ్లి చర్యలు ప్రారంభించారు. రక్షణ చర్యలు కూడా వేగంగా సాగాయి. అగ్నిమాపక సిబ్బంది, రెస్క్యూ బృందాలు, పోలీసులు కలిసి గాయపడిన వారిని తక్షణమే సమీప ఆసుపత్రులకు తరలించారని అధికారులు చెప్పారు. ప్రమాదంపై ప్రాథమిక సమాచారం అందిస్తూ రెండు బస్సులు నేరుగా ఒకదానికొకటి ఢీకొన్నాయి. అసలు కారణం ఇంకా స్పష్టంగా తెలియలేదు. దానికోసం విచారణ కొనసాగుతుంది అని జిల్లా అధికారులు వ్యాఖ్యానించారు. ఈ విచారణలో డ్రైవర్ల స్థితి, వాహనాల సాంకేతికత, అలాగే రహదారి పరిస్థితులు అన్నింటినీ పరిశీలిస్తున్నట్లు కూడా వారు పేర్కొన్నారు. చివరగా భద్రతా చర్యలు ప్రజా రవాణాలో ఎంత సమర్థవంతంగా అమలవుతున్నాయో, వాహనాల స్థితి, డ్రైవర్ విశ్రాంతి, అలాగే ట్రాఫిక్ నియమాల వీటికి సరిపడ్డ అవకాశాలు ఉన్నాయా లేదా అనే విషయాలు కూడా పరిశీలించాలని ప్రభుత్వం, సమాజం రెండూ జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చర్యలు సరిపోతాయా లేక మరింత పర్యవేక్షణ అవసరమా అనే విషయంపై కూడా ఆలోచన చాలా అవసరం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.